జై విఘ్నేష్. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గం గణపతయే నమః. తండ్రి, తల్లిదండ్రుల పాదాలకి నమస్కారాలు. విద్య నేర్పిన గురువు పాదాలకి శిరస్సు వంచి నమస్కారం. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్సుమాంజలు. జూన్ మాస ఫలితాలు ద్వాదశ రాశులకి గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ఈ మాసం మొత్తం తెలుసుకుందాం. అంటే వృత్తిపరంగా ఏ విధంగా ఉన్నాయి, కుటుంబ పరంగా ఏ విధంగా ఉన్నాయి, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉన్నది, ఇంకా వ్యాపార పరంగా ఏ విధంగా ఉంది, ఈ రాసుల వారికి ఎటువంటి అభివృద్ధి ఉంది, మనలో ఎటువంటి లోపాలుంటే వాటిని సరిచేసుకుని అభివృద్ధిలోకి రావాలి, మన కారకత్వాలు అంటే మనకున్నటువంటి ఈ దోషాల్ని ఎలా పరిహరించుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితం ఆనందదాయకంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. అయితే ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి కూడా గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పదంలో జన్మించిన వారు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పదంలో జన్మించిన వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి ఈ మేషరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. కానీ ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు మరి ఎలా చూసుకోవాలండి అంటే, మీ పేరులో మొదటి అక్షరం చూ, చే, చోలా అనే అక్షరములుగా కలవారికి, లీ, లు, లేలు అనే అక్షరముగా కలవారికి, మీ పేరులో ఆ అనే అక్షరముగా కలవారు ఈ మేషరాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా మీకు వర్తిస్తాయి. కాబట్టి ఈ మేషరాశిని చూసుకుంటే వాటి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు అర్థమవుతాయి. వాటిలో ఉన్నటువంటి ఈ ఇబ్బందులు, లోపాలు వాటి చూసుకొని వాటి పరిహారాలను కనుక మీరు పాటించినట్టయితే అద్భుతమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. అయితే ఇప్పుడు గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉంది ముందుగా మనం తెలుసుకుందాం. మేషరాశికి లగ్నంలో శుక్రుడు, ద్వితీయ స్థానంలో రవిబుధులు, తృతీయ స్థానంలో గురువు, చతుర్థ స్థానంలో కుజుడు, పంచమ స్థానంలో కేతువు, లాభస్థానంలో రాహువు, వ్యయ స్థానంలో శని సంచరిస్తున్నారు.
ఈ మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అంటే, ఆర్థిక పరిస్థితి ఈ మాసం చాలా బాగుంటుంది, అంటే మెరుగ్గా ఉంటుంది. మునుపటి కన్నా కూడా ఈ మాసంలో ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. అలాగే మీరు క్రమశిక్షణతోటి మెలగడం వల్ల మీరు మంచి పేరు ప్రతిష్టలు పొందగలుగుతారు. మీకు రావలసినటువంటి బాకీలన్నీ కూడా సరైన సమయానికి అందుతాయి. అప్పులు కూడా తీర్చుకోగలుగుతారు. బ్యాంక్ నుంచి రావలసినటువంటి రుణాలన్నీ కూడా సరైన సమయానికి ఈ మాసంలో మీకు అందుతాయి. అలాగే విహారయాత్రలు చేసేటువంటి యోగం ఉంది. విలువైనటువంటి ఆభరణాలు కొనుక్కోవాలన్నటువంటి స్త్రీల యొక్క కోరిక ఈ మాసంలో తప్పకుండా నెరవేరుతుంది. బంగారు ఆభరణాలు కొనుక్కుంటారు, కార్లు కొనుక్కుంటారు, వాహనాలు కొనుక్కుంటారు. ఇంకా కొంతమంది స్త్రీలు స్వగృహ ప్రాప్తి కోసం గృహం కొనుక్కోవాలనేటువంటి కోరిక కూడా నెరవేరుతుంది. గృహాలు కట్టుకునే వారికి ఆగిపోయిన గృహాలన్నీ కూడా మళ్ళీ తప్పకుండా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే పాత వాహనాలన్నీ కూడా మంచి ధరకు అమ్మేసి కొత్త కొత్త వాహనాలను కూడా కొనుక్కునేటువంటి యోగం ఉంది. వివాహం కాని వారు వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఈ మాసం తప్పకుండా సంబంధాలు కుదురుతాయి. స్త్రీలకి పురుషులకి మీరు అనుకున్నటువంటి సంబంధాలు దొరికేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. పెట్టుబడులు పెట్టిన వారికి వ్యాపారంలో మంచి లాభాలు కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కొత్త కొత్త పెట్టుబడులు కూడా కొత్త కొత్త వ్యాపారాలకు పెట్టేటువంటి సూచనలు ఉన్నాయి. కొంతమంది భాగస్వాములతో కలిసి కొన్ని వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టేటువంటి సూచనలు కూడా కనిపిస్తాయి. కుటుంబ పరంగా అందరూ ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా గడుపుతారు. పిల్లల కోసం బాగా ఖర్చు పెడతారు ఈ మాసంలో. అలాగే మధ్యవర్తుల వలన మంచి జరుగుతుంది ఈసారి మీకు. డబ్బులు ఎవరికి పడితే వారికి ఇవ్వకండి, దానివల్ల మీకు డబ్బులు తిరిగి వచ్చేటువంటి సూచనలు కనిపెట్టడం లేదు. కొంత వ్యసనాలకు కూడా దూరంగా ఉండండి. డబ్బు విపరీతంగా ఖర్చు అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సంఘంలో మంచి గౌరవ ప్రతిష్టలను సంపాదించుకోగలుగుతారు. వాటిని కాపాడుకునేది కూడా మీ చేతిలోనే ఉంటుంది. ఉద్యోగస్తులకు కార్యాలయాలలో అధికారుల వలన సహాయ సహకారాలు లభించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ మాసంలో. చిన్ననాటి స్నేహితులు కలుసుకుంటారు. అందరూ ఒకరికి ఒకరు వారి సాధక బాధను చెప్పుకుంటారు. సహాయ సహకారాలు అందజేసుకోగలుగుతారు. అలాగే ఆర్థిక లావాదేవీలు కూడా చాలా బాగుంటాయి ఈ మాసంలో.
తర్వాత వ్యాపారస్తులకు ఆదాయం పెరుగుతుంది. విదేశాల్లో ఉండి వ్యాపారం చేస్తున్న వారికి కూడా మంచి లాభాలు పొందేటండి. కొత్త కొత్త వ్యాపారాలు పెట్టాలన్నటువంటి, ఇండస్ట్రీస్ పెట్టాలన్నటువంటి ఆలోచనలు కలుగుతాయి. రిపీట్, ఇండస్ట్రీస్ పెట్టాలన్నటువంటి ఆలోచనలు కూడా కలుగుతాయి. వీరు పెట్టాల్సినటువంటి ఇండస్ట్రీస్కి మంచి త్వరగా, అంటే రిపీట్, త్వరగా ప్రభుత్వం నుంచి పర్మిషన్స్ వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. అలాగే ఇష్టమైన ప్రాంతాలకు కుటుంబ సభ్యులతో కలిసి వెళ్ళడం జరుగుతుంది. తర్వాత మీరు అనుకున్నటువంటి గోల్ రీచ్ అయ్యేటువంటి మార్గం బాగా కనిపిస్తూ ఉంది. ఆస్తి వ్యవహారాలన్నీ కూడా ఒక పరిష్కార మార్గానికి వస్తాయి. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. ఇంటికి రిపేర్లు చేసుకుని అందంగా తీర్చిదిద్దుకోగలుగుతారు. ఎవరి మీద ఆధారపడకుండా మీ కాళ్ళ మీద మీ తెలివితేటలతో ముందుకు సాగడం జరుగుతుంది. కుటుంబ పెద్దల సహాయ సహకారాలు తప్పకుండా మీకు అందుతాయి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. కోర్టు వ్యవహారాలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవాలి అనుకునే వాళ్ళకి యూనివర్సిటీలో తప్పకుండా మంచి సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకునే వాళ్ళకు కూడా మంచి వీసాలు వచ్చేటువంటి అవకాశం బాగా ఉంది. అక్కడ విదేశాల్లో ఉన్నటువంటి స్నేహితులు కానీ, విదేశాల్లో ఉన్నటువంటి బంధువులు కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. అలాగే విదేశాల్లో ఉంటూ గృహాలు కొనుక్కోవాలి అనుకునే వారికి కూడా తప్పకుండా గృహాలు కొనుక్కునేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. వీరు సంతానపరంగా కూడా ఈ మేషరాశి వారికి చాలా బాగుంది. రెండో ద్వితీయ వివాహం కోసం ప్రయత్నం చేసేవారు కూడా చాలా బాగుంది. సినిమా రంగం, టీవీ రంగం, చిత్ర పరిశ్రమల్లో ఉన్నవారికి మంచి మంచి అద్భుతమైనటువంటి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మహిళా మండలి కూడా చాలా బాగుంది. వీరు గవర్నమెంట్ పథకాలన్నింటిని కూడా వీరు వినియోగించుకోవడం జరుగుతుంది. పర్మనెంట్ కానటువంటి ఉద్యోగస్తులకు పర్మనెంట్ అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కాలేజీల్లో ఉన్నటువంటి విద్యార్థులు కొంత జాగ్రత్తగా గొడవలకి పోకుండా మీ పని మీరు చేసుకోండి, ఆచితూచి మాట్లాడుకోండి, ముందడుగు వేయండి. మీకు అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది ఈ మేషరాశి వారికి ఈ మాసం. ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకున్నప్పుడు ఈ మేషరాశి వారు మహాగణపతికి గరికమాలను సమర్పించుకోండి. అలాగే దుర్గామాతను ప్రార్థించుకోండి, పేదలకు సహాయం చేయండి. ఇంకా మీకు ఒక గ్రహస్థితి వ్యక్తిగతమైన జాతకంలో ఇంకా మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నట్టయితే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ నా దగ్గర దొరుకుతాయి. అలాగే షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. జ్ఞాపక శక్తికి సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర ఉంటాయి. మీరు వాటిని వాడటం వల్ల అద్భుతమైన ఫలితాలను పొందొచ్చు. ఇంకా అద్భుతమైన ఫలితాలను పొందేటువంటి అవకాశం ఉంది. సర్వే జన సుఖినో భవంతు.